నాని, చర్చిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుందాం రారా.
5 నిమిషాలు ఆగరా, నాకు చిన్న పని ఉంది, చూసుకొని వస్తాను.
సరే అయితే నీకోసం ఇక్కడ ఎదురు చూస్తూ ఉంటాను, అయితే గమ్మునరా. టైం అయిపోతుంది, ఇంకా రాలేదు వీడు. 10 నిమిషాలు వస్తానన్నాడు. మరి ఫోన్ చేద్దాం ఒకసారి.
ఈడేట అంచ పనులు చేస్తున్నాడు, మనడ చర్చి ప్రార్థన చర్చి ప్రార్థన అంటున్నాడు. ఫోన్ కట్ చేసేస్తే సరిపోద్ది.
ఫోన్ ఎత్తట్లేదంటే వీడు ఏదో పెళ్ళో ఉంటాడు. సరే రాజుకి ఫోన్ చేద్దాం. Hello hello రాజు.
hello, చెప్పు బాలు.
అదే చర్చిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుందాం రారా.
సరే సరే వస్తున్నా నాకైతే.
సరే అయితే ఉంటాను.
చెప్పు బాలు.
సరేరా, ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందామా? సరే అయితే. ఏహే, ఈడెవడాకే మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసేది, మోకాళ్ళు నొప్పి వచ్చేస్తా ఉంటుంది. ఒరే లెగరా బాబు, రే బాలు రారా, ప్రార్థన చేసింది చాలు కానీ సెంటర్కి వెళ్ళి అటు ఇటు తిరిగి వద్దాం.
ఆగరా, ఒక 5 నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. మంచి సమయంలో లెక్కపడిస్తే రా.
పర్లేదు రారా, మళ్ళీ వద్దాం, మళ్ళీ వచ్చి ప్రార్థన చేసుకుందాంలే, మోకాళ్ళు ఏవో నొప్పి వచ్చేస్తున్నాయి. రా లెగి లెగిలి.
సరే వస్తున్నాను.
రా రా. ఆ!
ఫోన్ వెళ్ళట్లేదండి వీడికి, ఫోన్ వెళ్ళట్లేదు వీడికి. హలో హలో చరణు.
నాని చెప్పరా.
మన ఫ్రెండ్స్కి యాక్సిడెంట్ అయిందంట్రా, సెంటర్కి వెళ్ళే దారిలోని, త్వరగా రారా, చనిపోయారంట.
వస్తున్నాను రా.
అరే నాని యాక్సిడెంట్ అయిందన్నావురా?
మన అవునరా, త్వరగా రారా వెళ్దాం, చనిపోయారంట.
అరే అవునా, వెళ్దాం రారా.
యాక్సిడెంట్ తర్వాత వీళ్ళిద్దరూ చనిపోయారు. చనిపోయిన తర్వాత వీళ్ళిద్దరికీ పరలోకంలో తీర్పు ఉంటుంది కదా, ఆ తీర్పు సన్నివేశాన్ని ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు.
బాలు, ఓ నా దేవుని కుమారుడా, నీ కోసం నా దేవుడు సింహాసనం మీద కూర్చొని ఎదురు చూస్తూ ఉన్నాడు. నీవు చేసిన పరిచర్య నా దేవుని ఎంతో సంతోషపెట్టింది. నీ కోసం పరలోక రాజ్యం ఎదురు చూస్తూ ఉంది.
నా దేవుని పేరట మీకు వందనములు.
రాజు, ఈ జీవగ్రంథంలో నుంచి నీ పేరును నువ్వే నీవు చేసిన పనులకు నీ పేరును కొంచెం కొంచెంగా నీవే తొలగించుకున్నావు.
ఏంటి, బాలుతో పాటు నేను చర్చికి వెళ్ళాను, బాలుతో పాటు నేను కూడా పాటలు పాడాను, బాలుతో కలిసి నేను కూడా ప్రార్థన చేశాను. అటువంటిది నా పేరు లేకపోవడం ఏంటి? ఒకసారి జీవగ్రంథంలో సరిగ్గా చూడండి.
నీవు ఒకప్పుడు నీ పేరు జీవగ్రంథంలో ఉంది. నీవు చేసిన పాపం, నీవు చేసిన అశ్రద్ధ వల్ల, నీవు మాట్లాడిన మాటల వలన, నీవు చూసిన చూపుల వలన, నీ క్రియల వలన జీవగ్రంథంలో నుంచి నీ పేరు తొలగించబడింది. ఈ రోజు నుండి మండుచున్న అగ్నికి నీవు పాత్రుడవు.
అయ్యో, చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్ళి విశ్వాసంగా పెరుగుతున్నాను అనుకున్నానే. ఎంతో విశ్వాసంగా పెరిగిన నా జీవితాన్ని నా గర్వం నన్ను అని చేసిందా? ఈ రోజు నుంచి నేను నరకానికి పాత్రుడునా? అయ్యో యేసయ్యా, ఇదిగో తండ్రి, నరకం అంటే ఉందని చెప్పావు కానీ నేను నమ్మలేదయ్యా. నరకం అంటే చూస్తున్నానంటున్నారు. ఈ రోజు నుంచి నేను ఎంతో భక్తిగా పెరుగుతున్నానే అనుకున్నానే కానీ లోకంలో జారిపోయాను అనుకోలేదయ్యా. అయ్యో, నేను పాటలు పాడుతున్నానని గర్వపడ్డానే, నేను ప్రార్థన చేస్తున్నానని గర్వపడ్డానే.
అయ్యో, నేను చర్చికి వెళ్తున్నానని సవాల్ చేశాను. నేను ఖచ్చితంగా పరలోక రాజ్యం వెళ్తానని సవాల్ చేశాను. ఈ రోజు నరకంలో కంటే నేను ఎలా అనుభవించాలయ్యా? అయ్యో, నాలాగా ఎంతో మంది లోకంలో బ్రతుకుతున్నారే. నేను ఇక్కడి నుంచి నిత్యము అగ్ని మండుతుంటే నేను ఎలా తట్టుకోవాలయ్యా? చిన్నప్పటి నుంచి మా అమ్మ నన్ను కొట్టలేదే, అలాంటిది ఎప్పుడు నుంచి అగ్నిలో ఉండాలంటే ఎలా తట్టుకోవాలయ్యా? అమ్మా, అమ్మా కాలిపోతుందా మంట, అమ్మా కాలిపోతుందా, అమ్మా మంట మంట, అమ్మా నరకంలో ఎలా ఉంటుందంటే పాపమే చేయనయ్యో. అమ్మా నాలాగే ఎంతో మంది లోకంలో బ్రతుకుతున్నారే, వాళ్ళని మార్చుకోమని చెప్పండి అయ్యా, వాళ్ళని మారమని చెప్పండి అయ్యా. అయ్యో కాలిపోతుంది అమ్మా మళ్ళా.
రే, నిన్ను పాపం చేయమన్నది నేనేరా. రే, నీకు గర్వాన్ని ఇచ్చింది కూడా నేనేరా. రే, ఈ లోకమంతా నాదేరా, నీకే కాదు, ఇక్కడున్న కొంతమంది నా వాళ్ళేరా. నేనే పాటలు బాగా పాడతాననే వాళ్ళకి గర్వాన్ని ఇచ్చాను, నేనే బాగా ప్రార్థన చేస్తాననే వాళ్ళకి గర్వాన్ని ఇచ్చాను, నేనే విశ్వాసంగా చేస్తాననే వాళ్ళకి కూడా నేను గర్వాన్ని ఇచ్చాను. వీళ్ళంతా కూడా నా దగ్గరికి రావాల్సిన వాళ్ళేరా.
మా కాలిపోతుంది, కాలిపోతుంది. ఒకవేళ నాలాగే మీరు కూడా ఉన్నారేమో అమ్మా, నిత్యము అగ్ని మండుతూనే ఉందమ్మా, మంట వచ్చేస్తుంది, కాలిపోతుందమ్మా. ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి అమ్మా. ఎంతమందో ఎన్నో చెప్తున్నారంటే ఉత్తినే కాదమ్మా. ఒక్కసారి మీరు ఆలోచిస్తే మా నిత్యము మండుతున్న అగ్ని ఆరట్లేదమ్మా. ఇక్కడ తాగుతన్నా మంచి ఇవ్వట్లేదమ్మా. అయ్యో.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. టీం అందరూ ఒకసారి పైకి రండి. టీం అందరూ ఒకసారి పైకి. ఎంత 15 నిమిషాలు, ఒక 20 నిమిషాలు ఉంటుందా? 10 నిమిషాలు. ఎంతమందికి అర్థమైంది? అర్థమైతే గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎవరు? మీ ఇద్దరు, వీరిద్దరు దేవుని మందిరానికి వెళ్ళేవాళ్ళు లేరు. ఎలాంటి వాళ్ళు ఈ రోజుల్లో? రండి, మీరు రారా? మీరు రండి, మీరు రండి. టీం అంటే మీరు కాదా? ఈరోజు ఎంతమంది అండి ఇలా దేవుని మందిరానికి వెళ్ళి, ఏమండి దేవుని మందిరానికి వెళ్తూ తప్పులు చేస్తూ పాపం చేస్తూ, ఏంటి గర్వంగా బ్రతుకుతూ రెస్పెక్ట్ లేకుండా గౌరవం లేకుండా, ఏమండి ఎంతమంది ఎలా ఉంటున్నారు చెప్పండి. చాలామంది అనుకుంటున్నారు నేను గ్యారంటీ పరలోకి వెళ్ళిపోతాను, పాటలు బాగా పాడతాను కదా, నేను విశ్వాసంగా ఉంటున్నాను, నేను పరలోకి వెళ్ళిపోతాను, నేను భక్తిగా ఉంటున్నాను, పరలోకి వెళ్ళిపోతాను అనుకుంటారు చాలామంది. వినండి పిల్లరా, ఎప్పుడైతే మనం నేను నేను అనుకుంటామో ఆటోమేటిక్గా మనలోకి ఎవరు వస్తారు చెప్పండి? సాతానుడు వచ్చేస్తాడు. అలా రాబట్టి నా ప్రియ దేవుడు ఈరోజు చాలామంది ఎక్కడ మనకు తెలియకుండానే నరకపు అంచుల వరకు వెళ్ళిపోయాం. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అక్కడ ఎంత బాధో కళ్ళకు కట్టినట్లు అండి. సంఘ పెద్దగా ప్రకాష్ గారు, ఈ టీం తాతిరి గారు, తమ్ముడు నాగు అండి, ఆ దేవుని దూతలు, అలాగే చరణ్, తమ్ముడు నాని, తాతిరి గారు, వీళ్ళందరూ చాలా చక్కగా నేను అనుకుంటున్నాం.